Welcome to B S R news. నేను అను. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్ర సాయం అవసరమన్న చంద్రబాబు. అందుకే బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని వివరణ. ముస్లిం హక్కులకు భంగం కలిగించే చర్యలు తాము ఏనాడు తీసుకోలేదని వెల్లడి. నలభై ఐదేళ్లు ట్రాక్ రికార్డు ఉన్న పార్టీ టీడీపీ. గతంలో ముస్లిం హక్కులకు భంగం కలిగించే చర్యలు ఏనాడు చేయలేదు. పార్లమెంటులో అన్ని చట్టాలకు వైసీపీ ముందుండి మద్దతు ఇచ్చింది. రాష్ట్రంలో రాక్షస ప్రభుత్వం ఉంది. అందరిపై దాడులు చేస్తున్నారని, అందుకే నేను పవన్ ఆలోచించి బీజేపీ ముందుకు రావడంతో పొత్తు పెట్టుకున్నామన్న.
ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, అందరినీ సమానంగా చూసిన పార్టీ, అందరి సంక్షేమం కోసరం, సాధికారత కోసరం, బాగోగుల కోసం పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే మిమ్మల్ని అందరినీ కోరేది, ఈ పవిత్రమైన మాసంలో మీరందరూ ఆలోచించండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి.